సూర్యుని ధరించిన స్త్రీ. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనము నుండి ఆరో వచనము వరకు. ఈ వచనములోని సూర్యుని ధరించిన స్త్రీ ఎవరు? ఆమె పూర్వాపరాలు ఏమిటి? ఆడమనిషిగా ఉన్న ఆ వ్యక్తి ఎవరిని ఉద్దేశించి వ్రాయబడినది? ఎవరి కొరకు వ్రాయబడినది? మున్నగు వివరాలతో కూడిన విషయాలు మీకు ఈ పాఠము ద్వారా తెలియజేయగలను. పరలోకమందు ఒక గొప్ప సూచన కనపడెను అంటున్నారు రచయిత యోహాను గారు. సందర్భము భూమి మీద జరిగింది. చూడటమేమో పరలోకంలో సూచన కనపడెను అంటున్నారు. ఇది దర్శనము మాత్రమే, ఆయన వెళ్ళి చూడటము మాత్రము కాదు. నేను చూచినది ఏమనగా, ఒక స్త్రీ సూర్యుడిని ధరించుకుని ఉన్నది. దానిని మనము ఎలా ఊహించుకోవచ్చు? సూర్యునిని ఎలా ధరించుకొనగలదు? శాస్త్ర ప్రకారంగా ఆలోచిస్తే మనము నివసించిన ఈ భూగోళము కంటే పదమూడు లక్షల రెట్లు పెద్దది సూర్యగోళము. మానవ మాత్రులు జీవి అనేది ఆ పరిసరాలలో చేరలేదు. ప్రకటన గ్రంథము రూపకాలంకారముతో వ్రాయబడినది అన్న సంగతి మీకు దీనికి ముందు సంచికలో వ్రాసి తిని. సూర్యునినే ధరించుకున్నది అంటే ఆమె ఎంత గొప్పదో ఊహించగలరు. లోకానికి వెలుగు సూర్యుడు. సూర్యుడు లేని లోకము లోకమే కాదు, అంధకారంలో నశించిపోయే పరిస్థితే తప్ప సూర్యుడు లేని ప్రపంచాన్ని ఊహించుకుంటే శాస్త్రమే భయపడుతుంది. ఎంతో ఉపయోగకరమైనది సూర్యగోళము. అంతటి సూర్యుని ధరించిన ఈ స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటము ఉండెను. ఆమె కాళ్ల క్రింద చంద్రబింబము, ఆమె శిరస్సుపై ఉన్న కిరీటానికి పన్నెండు నక్షత్రాలు ఉన్నవి అంటే అంతరిక్షానికి సంబంధించిన వస్తువులను ఉపయోగించినట్లుగా కనబడుచున్నది. ఆమె గర్భవతి అయి ప్రసవవేదన పడుచు సూర్యుని ధరించి పన్నెండు నక్షత్రాలను కిరీటముగా పెట్టుకుని చంద్రుడిపై నిలుచున్నదిగా కనబడుచున్నది. ఆమె నొప్పులకు కేకలు వేయుచూ ఉండెను. యోహాను గారు తన దర్శనములో కేకలు వేయుచున్నది అని చెప్పుచున్నాడు. అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహా ఘటసర్పము అనియు, ఆ ఘటసర్పము ఎర్రని రంగులో ఉన్నది అని చెప్పుచున్నాడు. దానికి ఏడు తలలును పది కొమ్ములును ఉండెను. దాని తలల మీద ఏడు కిరీటములు ఉండెను. ఆ ఘటసర్పము యొక్క తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననై ఉన్న ఆ స్త్రీ బిడ్డను కనగానే ఆమె శిశువును మృంగివేయవలెను అని స్త్రీ ఎదుట నిలిచెను. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనయ్యున్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె కనిన శిశువు దేవుని వద్దకును ఆయన సింహాసనము యొద్దకును కొనిపోబడెను.
ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు ఆమెను పోషించవలెను అని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచియుండెను అని వ్రాయబడి ఉన్నది. గ్రంథకర్త అంతవరకు ఒక స్త్రీగా వర్ణించి వ్రాస్తూ అకస్మాత్తుగా వారు అను పదాన్ని ఎక్కువ మంది అని వ్రాసియుండెను. వారు అను పదానికి రూపకాలంకారముగా స్త్రీని వాడియున్నారు. ఇక్కడ బహువచనము వ్రాయబడియున్నది. అంతవరకు ఒక స్త్రీ అని చెప్పి ఇక్కడకు వచ్చేసరికి వారు అంటున్నారు. ఇచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు అంటే మూడున్నర సంవత్సరములు లేక నలభై రెండు నెలల కాలము ఆమెను పోషించవలెను అని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచియుండెను. ఆ స్త్రీ అనగానే ఎవరు? ఈ సూర్యుని ధరించిన స్త్రీ ఎవరు అని మనము ఆలోచిద్దాము. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే? పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. అరణ్య మార్గమున వచ్చినది ఎవరు అని ప్రశ్నిస్తున్నాడు. నలభై సంవత్సరాలు దేవుని మాటకు లోబడకుండా వాగ్దానము చేయబడిన వాగ్దాత దేశానికి అరణ్య మార్గాన్న మోషే ద్వారా నడిపించబడిన దేవుని పిల్లలే ఇశ్రాయేలీలు. ఈ ఇశ్రాయేలీలను దేవుడు ప్రేమించిన ప్రియురాలిగా, ప్రియసఖిగా దేవుడు ఎంతో అభినందించాడు. కనుక దేవుని పిల్లలారా, సూర్యుని ధరించిన స్త్రీ అనగా ఇశ్రాయేలీలు అని మనకర్థమవుతుంది. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లన దానినైనను సౌందర్యవంతురాలను. పరమగీతము ఒకటో అధ్యాయము ఐదో వచనము. ఇశ్రాయేలు దేశానికి ముఖ్య పట్టణము యెరూషలేము. దానికి ఒక ప్రాధాన్యత ఉంది. అది మహారాజు పట్టణము అంటున్నాడు. అందున్న ఆడవాళ్లలో నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలను అని ఇశ్రాయేలు కన్య లేక ఇశ్రాయేలు స్త్రీ అందున్న యెరూషలేము కుమార్తెలతో చెప్పుచున్న మాటలే ఇవి. కనుక ఈ స్త్రీని మనము ఆలోచిస్తే ఇశ్రాయేలు జనాంగాన్ని స్త్రీగా రూపకాలంకారంగా చెప్పుచున్నట్లు మనకు కనబడుచున్నది. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో ఆమె గర్భిణి అయి ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయిచుండెను అని ఉన్నది. ఇశ్రాయేలీయులు ప్రసవ వేదన అనుభవించినది ఎప్పుడు, ఎక్కడా, ఏ విధముగా అనుభవించారు? ప్రసవ వేదన పడకముందు ఆమె పిల్లను కనెను, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనెను. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము ఏడో వచనము నుండి పదో వచనము వరకు. ఇక్కడ గ్రంథకర్త యెషయా గారు ఇశ్రాయేలీల జనాంగాన్ని ఉద్దేశించి వ్రాస్తున్నారు. ప్రసవ వేదన పడకమునుపు ఇశ్రాయేలు అను స్త్రీ పిల్లను కనినది. ఆమెకు నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది. మగపిల్ల అని వ్రాయబడినది అంటే ఇశ్రాయేలీల జనము ఒక స్త్రీగా ఒక మగ శిశువును కనబోతుంది. నొప్పులు లేకుండా శిశువును కనవలసిన స్త్రీ వేదనతో కనవలసిన పరిస్థితి ఏర్పడినట్లుగా ప్రకటన గ్రంథకర్త చెప్పుచున్నాడు.
ఇశ్రాయేలీల కొరకు ఇశ్రాయేలీల నుండి క్షేమముగా పుట్టవలసి ఉండగా ఇశ్రాయేలీల పరిస్థితి ఆందోళనకరముగా ఉన్నది అని చెప్పవచ్చు. యెషయా ప్రవచించిన ప్రవచన కాలానికి, అది జరిగిన కొంతకాలానికి ప్రవచనపు నెరవేర్పు ఏ విధముగా సంభవించిందో యోహాను ప్రకటన గ్రంథములో వ్రాసియున్నాడు. మగ శిశువు రాక విజయోత్సవముతో జరగవలసి ఉండగా నాటి ఇస్రాయేలీలు యూదుల పరిస్థితులు మగ శిశువుకు భిన్నముగా మారినవి అని బైబిలులో వ్రాయబడి ఉన్నవి. సీయోను కుమారి, ప్రసూతి స్త్రీ వలె నీవు వేదన పడి ప్రసవించుము, నీవు పట్టణము విడిచి బయట వాసము చేతువు. మీకా గ్రంథము నాలుగో అధ్యాయము పదో వచనము. ఇస్రాయేలీలను గూర్చి మాట్లాడుచు, ప్రసూతి స్త్రీ వలె నీవు వేదన పడి ప్రసవిస్తావు, నీవు పట్టణము విడిచి బయటికి వెళ్లి వాసము చేతువు. ఆమె గర్భిణి అయి ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయిచూ ఉండెను. సమస్త జనములను ఇనపదండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును దేవుని సింహాసనము యొద్దకును కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు ఆమెను పోషించవలెను అని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచియుండెను. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము, ఐదో వచనము మరియు ఆరో వచనము. పైన ప్రకటన గ్రంథములో చెప్పబడిన మాటలు వ్రాయకమునుపు, అది జరగకమునుపు ఈ ఇశ్రాయేలు అనబడిన స్త్రీ కోసం దేవుడు ఒక చక్కటి ప్రవచనాన్ని పొందుపరిచాడు. ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడిన ఆ సూర్యుని ధరించిన స్త్రీ కోసము మీకా గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వచనములో, సీయోను కుమారి, ప్రసూతి స్త్రీ వలె నీవు వేదన పడి ప్రసవించినప్పుడు ఆ స్త్రీ పట్టణము విడిచి బయట వాసము చేసే పరిస్థితి వచ్చింది అంటే ఇశ్రాయేలు అనే స్త్రీ ఒక మగబిడ్డను కనిన పిమ్మట ఆమె బయటకు పోవలెను అని వివరముగా వ్రాయబడి ఉన్నది. ప్రవక్త అయిన యిర్మీయా గారు ఈ విషయమై ఏమి చెప్పియున్నాడో చదవగలము. అయితే యిర్మీయా గారు ఏమి చెప్పియున్నాడో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము.